హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను రీసెంట్గా కడపలో మా అమ్మ వాళ్ళైతే ఉంటారు. పెళ్ళయ్యాక నేను వేరే ఊర్లో ఉంటాను కదా. కడప నుంచి ఇప్పుడు మళ్ళీ మా ఊరికి వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ మా అమ్మని అడిగాను, నాకు దేవుని సామాన్లు తీసుకోవాలి వెళ్దామమ్మా అంటే, మా అమ్మ ఏం అవసరం లేదు, ఇంట్లో దండిగా ఉన్నాయి, నేను నీకోసం తీసినవి, నీకేం కావాలో అవి తీసుకో అనింది. అవి చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఈ దేవుని సామాన్లన్నీ చూస్తున్నా కదా, చాలా ఉన్నాయి. ఇంకా అయితే దేవుని రూమ్లో ఉన్నాయి. ఇవి తీసుకునేటప్పుడు అయితే చాలా గొడవలు అయినాయి మా ఇంట్లో. ఎందుకంటే ఇన్ని తీసుకుంటున్నావు, రేపు చేయలేవు, నీకు ఓపిక ఉండదు అని మా అమ్మని అనేవాళ్ళము. ఇవన్నీ తోముకోవాలంటే ఇబ్బంది అంత ఎలా అనేసి. కానీ మా అమ్మ దేవుడి కోసము నాకు ఇష్టము అనేసి చెప్పేది. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే బాగా స్టాండ్ అన్నమాట. దేవుణ్ణి ఏదైనా పెట్టి కూర్చోపెట్టడానికి నెమలి స్టాండ్. అప్పట్లో చాలా రేటే పడింది, టూ కాస్ట్లీ, అంతా బ్రాసో వచ్చి ఉంటుంది. ఇవన్నీ చూడ్డానికి చాలా బాగుంటాయి, కానీ తోముకోవడం అయితే ఇబ్బంది అని చెప్పను. కాకపోతే ఒక రోజున్న ఓపిక ఇంకో రోజు ఉండదు అని నా ఉద్దేశము. మా అమ్మ అప్పుడు బాగున్నప్పుడు అయితే పాపం అన్నీ ఈజీగా తోముకుంటూ చేసుకునేది. కానీ ఇప్పుడు ఓపిక తగ్గిపోయే కొద్దీ ఆమె అన్నీ ఇవన్నీ ఇలా ప్యాక్ చేసి ఇట్లా బాక్స్లో పెట్టేసింది. ఓపిక నశించి కాళ్ళ నొప్పులు వీటితో ఆమె బాధపడుతూ. ఇక ఇవైతే నా చిన్నప్పటి నుంచి ఉన్నాయండి. ఇవైతే మొత్తం 3 జతలు ఉన్నాయి. మేము ముగ్గురు అక్క చెల్లెలం కాబట్టి తలా ఒక సెట్ సెట్ అయితే మా అమ్మ మాకని పక్క తీసి పెట్టింది. ఒక సెట్ అయితే మా పెద్ద కాలర్ తీసుకెళ్ళింది. ఇంకా 2 సెట్లు అయితే ఉన్నాయి. నన్ను కూడా తీసుకెళ్ళమంది. కాకపోతే నాకు ఇప్పుడే అవసరం లేదు కదా మమ్మీ, ఏం అవసరం లేదు, పళ్ళు తీసుకెళ్తానని చెప్పాను. చూస్తున్నా కదా, ఇంకో సెట్ అయితే ఉన్నాయి. ఇక ఇది ఏంటో ఇప్పుడు నేను ఓపెన్ చేయలేదు, మళ్ళీ చేస్తా ఖచ్చితంగా. ఇది చూసారా, నామంతో కూడిన దీపం. ఇది ఎంత పడింది మా?
అప్పుడు ఎంత? 1800.
1800. ఏంది ఇది? గోవిందనామాల
గోల్డెన్ దీపం.
దీపం మదురై నుంచి కదా. ఇవన్నీ మదురై నుంచి ఆన్లైన్లోంచి తెప్పించడం జరిగింది. ఇదేంటి?
అవి కూడా అవే ఆన్లైన్లో.
శంకుచక్రాల దీపం కదా. ఇవి ఎంత పడినాయి? 2000 పైన కదా?
3000.
3000. ఇవి కూడా మదురై నుంచే.
వచ్చినాయి అక్కడి నుంచి ఆన్లైన్ అనేది. బాగున్నాయి కదమ్మా, భలే ఉన్నాయి. నీకు ఏ కావాలంటే అవి తీసుకో.
రెండు ఒకే చోట పెట్టి చూపి. కలెక్షన్ అన్నీ ఒకసారి అన్నీ పెట్టి.
ఉమా, నువ్వు మాట్లాడదుమా.
ఎక్కువ పెట్టినాయి, బాగున్నాయి.
అది ఉన్నిలే, పెట్టుకోలేమా.
లేవు, చాలా ఉన్నాయి, నాకు దండిగా ఉన్నాయి.
ఇది కూడా దీపం ఎలా పెద్దది, అఖండ దీపానికిలా.
చూపించు. సరే.
ఇది ఏంది, కుబేర దీపాల?
జత.
ఇది అప్పుడు నేను తీసుకుపోయినా, ఇవి కారినాయి.
నీకు పెట్టాను రాక నేను పెట్టాము పెట్టాను, పెట్టినా మొన్న.
లేదమ్మా. ఇవన్నీ చిట్టి దీపాలా?
చిన్న దీపాలు ప్రమిదలు మాట పెట్టుకోవడానికి బయట. డజన్ ఉన్నాయా? ఉన్నాయా లేవా?
ఉన్నట్టుంది.
ఎన్ని ఒక్క చోట పెట్టి చూపి, బాగుంది. 4, 4, 6 అది ఉన్నాయిలే, డజన్ ఉన్నాయి.
ఇదే రకంగా.
డజన్ అది తీసుకో. కారానికి ఇస్తా, బేబీకి నీకు, బేబీకి నీకు.
పాపం మా అమ్మ నాకు ఏం నచ్చితే తీసుకోపోమ్మా అని అయితే చెప్పేసింది. అప్పుడంతా నేను గొడవ పడేదాన్ని, ఎందుకు మా ఇన్ని తీసుకుంటావు, నీకేం పిచ్చా అది ఇది అనేసి. కానీ ఇప్పుడు నేనే వాటి కోసం అవసరం కోసం చూడాల్సి వస్తుంది. అంటే నా పెళ్ళయ్యాక కొంచెం తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఆలోచన చేస్తూ ఉన్నాను. అప్పుడు కూడా ఎందుకు వద్దు అన్నానంటే రేపు ఆమెకి మా అమ్మకి శ్రమ ఎక్కువ ఉండకూడదు అనుకునేదాన్ని. ఎందుకంటే అవి కూర్చొని తోముకో అంటే తోముకుంటూనే ఉండాలి, వెంటనే నల్లబడిపోతాయి ఒకరోజు వాడిన తర్వాత మరుసటి రోజుకి. అందుకు వద్దని చెప్పేవాళ్ళం. ఇవన్నీ కూడా మా అమ్మ యూట్యూబ్లో, ఇవన్నీ కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్లో లింక్స్ ఇచ్చి కొనండి, మేము యూస్ చేస్తున్నాం బాగున్నాయని కొందరు చెప్పేవాళ్ళు. నేను వాళ్ళని అయితే తప్పు పట్టట్లేదు, కానీ వాళ్ళకైతే ఓపిక ఉంటుంది, మనం అంతగా చెయ్యం కదా వద్దు అని చెప్పేవాళ్ళం. చివరికి మా అమ్మ ఇష్టాన్ని గౌరవించి ఆమె సంతోషం కంటే ఏం కావాలని చెప్పేసి మా తమ్ముడైతే ఇవన్నీ బుక్ చేయడం జరిగింది. ఫైనల్గా ఇవైతే ఇంట్లోకి వచ్చి అప్పుడప్పుడు మా అమ్మ వీటిని పెట్టుకుంటూ ఆమె తృప్తి చెందుతుంది, అప్పుడప్పుడు మేము కూడా. కానీ ఏదైనా పండగలకి ఈ దీపాలు కనుక పెట్టి వెలిగిస్తే నిజంగా చాలా కాంతితో దేవుని రూమ్ అయితే అందంగా అనిపిస్తుంది. అందంగా అనిపించడం కంటే చాలా బాగుంది దీపాలు వెలిగిస్తే అని ఫీలింగ్ కలుగుతుంది. ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ అయితే చాలా కొద్దిగా అండి, మిగతావన్నీ దేవుని గదిలో ఉన్నాయి. అవి కూడా ఇలాగే పెద్ద బాక్స్లో అయితే పెట్టడం జరిగింది, అత్యవసరానికి వెంటనే తీసుకోవడానికి అని చెప్పేసి. ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్కి అంటే ఇలా తొలి ఏకాదశికి వాటికి ఇలాంటి పెద్ద పెద్ద దీపాలు శంకుచక్రాలు అయితే మా అమ్మ తీస్తుంది. ఇంకా దీపాలు అయితే చాలా ఉన్నాయండి. ప్రజెంట్ అవైతే నేను చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా అవి కూడా ఒకరోజు ఖచ్చితంగా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.